So welcome to LADDUBABU VLOGS. జై బోలో గణేష్ మహారాజ్ కి జై. సో ఈ రోజు వచ్చేసి మన ఇంటి వినాయకుడిని అయితే మనం నిమజ్జనం చేయబోతున్నాం. రండి. జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
జై.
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 जोर से बोलो, प्यार से बोलो, दौड़ से बोलो. जय बोलो गणेश महाराज की
జై.
जय बोलो गणेश महाराज की
జై.
జై బోలో గణేష్ మహారాజ్ కి
జై.
సో ఇప్పుడైతే నిమజ్జనం చేయబోతున్నాం అనమాట. మన వినాయకుడు అయితే మట్టి వినాయకుడు. సో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ అనేది ఒకవేళ మనం పెద్ద పెద్ద వినాయకులను అయితే మట్టి వినాయకులతోటి కాదు, సో ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ తో చేస్తారు. మనం నీళ్ళలో వేసేటప్పుడు చాలా చేపలు అది తిని చచ్చిపోతాయి. సో మీ ఇంట్లో కూడా ఇలాంటి మట్టి వినాయకుడినే యూజ్ చేయండి, ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ వాడకండి.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై. బోలో గణేష్ మహారాజ్ కి జై.
జై. దేవా, నెక్స్ట్ ఇయర్ మళ్ళీ మా ఇంటికి రా. ఇప్పుడైతే మనం మట్టి వినాయకుడిని అయితే ఇందులో వేసాం కదా, ఆ వాటర్ మేము చెట్లకు యూజ్ చేస్తాం, ఇంట్లో ఉన్న చెట్లకు. మీరు కూడా మట్టి వినాయకుడిని యూజ్ చేయండి, పర్యావరణాన్ని రక్షించండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. Bye bye.